History tells us that powerful people come from powerful places.
కమ్మ సామాజిక వర్గం మన సుదీర్ఘ ప్రస్థానంలో ఎందరో మహానుభావులు, మరెందరో మహామహులు సామాజిక వర్గ కీర్తిని దశదిశలా చాటి చెప్పి మన ఖ్యాతిని ఖండాంతరాలకు తీసుకెళ్లిన గొప్ప వ్యక్తులు ఇంకెందరో. అది విద్య, వైద్యమా, విజ్ఞానమా, శాస్త్రమా, సాంకేతికత, వ్యవసాయమా, what not, ఇలా ఎక్కడ చూసినా కమ్మ సామాజిక వర్గం విశ్వవ్యాప్తమైంది. అందుకే అంటారు, మనం పైరుకు పరుగులు నేర్పాం, నీటికి నడకలు నేర్పాం, అగ్రరాజ్యంలో సైతం అగ్రస్థానంలో నిలిచాం, ఎందరికో స్ఫూర్తి ప్రదాతలుగా నిలబడ్డామని. కమ్మ అంటేనే నిండైన అమ్మతనం. దేవుడు తాను ప్రతి చోటా ఉండలేక అమ్మను సృష్టించాడంటారు. అందుకే అమ్మ తనకు పుట్టిన పిల్లలకే కాదు, ప్రతి ఒక్కరికి అమ్మే. అలాంటిదే కమ్మ కులం కూడా. ఎక్కడైనా కష్టమొస్తే అక్కడ మనం ఉన్నాం, ఎవరైనా పిలిస్తే పరుగెత్తాం, సాయం కోరితే భుజం అందించాం, మనతో పాటు మన తోటి సోదరులను కూడా తలెత్తుకునేలా చేశాం. అందుకే నిస్సందేహంగా చెప్పుకోవచ్చు, we are there for anything, we are there for everything అని. అలాంటి కమ్మ సామాజిక వర్గంపై కొంతకాలంగా ఒక పద్ధతి ప్రకారం దాడి జరుగుతూ వచ్చింది. రాజకీయ విష ప్రచారాలకు కమ్మ సామాజిక వర్గం సాఫ్ట్ టార్గెట్ అయింది. చివరకు చౌదరి అని పేరు పెట్టుకోవాలంటేనే ఆలోచించాల్సిన పరిస్థితి. ఒక్క సామాజిక వర్గం కేంద్రంగా ఇంత జరిగినా మనం ఎక్కడైనా తల వంచామా? ఎక్కడైనా తల దించామా? లేదు, తలెగరేసి నిలబడ్డాం. ఫలితం రాజ్యాలనే కదిలించాం, రాజ్యాధినేతలనే మార్చేశాం. చాలామంది మనకు పొగరు అంటారు గాని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందేంటంటే అది మన పెద్దలు మనకిచ్చిన ఆత్మవిశ్వాసమని. నిజానికి కమ్మ కులం అనేది కోరుకుంటే వచ్చేది కాదు. ఏ కులంలో పుట్టాలనేది మన చాయిస్ కాదు. ఒక్క కులం ఏ స్థాయిలో టార్గెట్ అయినా సేవా గుణంలో మాత్రం మనం ముందున్నాం. మన సేవలను విస్తరించే క్రమంలో కమ్మ సంఘాలు ఏర్పాటు చేసుకొని సామాజిక వర్గాల సాంప్రదాయాల్లో కొత్త ఒరవడిని సృష్టించాం. అసలు కమ్మ సంఘాలు అవసరమా? కమ్మ సంఘాలకు రాజకీయాలెందుకు అనే ప్రశ్నలకు కూడా మన పనితోనే సమాధానం చెప్పాం.
ఈ రోజున కమ్మ సంఘాల గురించి మాట్లాడే పెద్ద మనుషులు అసలు ఆ కమ్మ సంఘాలు దాతృత్వంలో ఎలా ముందున్నాయి, ఎంతమందికి తమ సంఘాల పేరుతో సేవ చేస్తున్నాయనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని ఈ వేదిక నుంచే కోరుతున్నాం. ఇంత చేస్తేనే ఎంతో చెప్పుకుంటారు. అలాంటిది ఎంతో చేస్తే ఈ విషయాలను మన భవిష్యత్ తరాలకు వివరించి చెప్పాల్సిన బాధ్యత మనపైనే ఉంది. సంవత్సరాలుగా జంట నగరాల కమ్మ సంఘాలు వివిధ రకాల సేవలను అందిస్తూ తమకంటూ వ్యక్తిగత ఇమేజ్ను సృష్టించుకున్నాయి. అలాంటి జంట నగరాల కమ్మ సంఘాలను ఒకే వేదికపైకి తెచ్చే ప్రయత్నమే ఈ సంక్రాంతి సంబరాలు. గతేడాది జరిగిన సంక్రాంతి సంబరాలను నభూతో నభవిష్యత్ అన్నట్లుగా సక్సెస్ చేసి చూపించాం. అంతకంటే అద్భుతంగా ఈ ఏడాది సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాం. విడిపోతే పడిపోతాం, కలిసుంటే నిలబడతామని పెద్దలు చెప్పినట్లు జంట నగరాల కమ్మ సంఘాలు ఒకే వేదికపై చేతులు కలిపిన ఈ శుభదినం కమ్మ సంఘాల చరిత్రలోనే ఓ మహాయజ్ఞం అంటే అతిశయోక్తి కాదు. ఆ యజ్ఞ ఫలాలను మన భవిష్యత్ తరాలకు అందించే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కమ్మ సోదర సోదరీమణులకు ఈ వేదిక నుంచే మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. చీకటిని తిడుతూ కూర్చుంటే వెలుతురు రాదు. చిరుదివ్వెన వెలిగిస్తేనే చీకటి పారిపోతుంది. అలాంటి ప్రయత్నంలో ఆత్మవిశ్వాసంతో అడిగేద్దాం. చరిత్రలో మరపురాని సాక్ష్యాలవుదాం.